హాయ్ హలో అండి అందరికీ, welcome back to Souji's Kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మామిడికాయ తురుము పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ తురుము చాలా క్విక్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసము మామిడికాయని తురుముకొని ఒక కప్పు తీసుకున్నాను. ఇది కొద్దిగా పండిపోయినట్టు అనిపిస్తుంది, కానీ పుల్లగా ఉంది చాలా. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ పసుపు కూడా తీసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి బాగా. తర్వాత ఇందులోకి ఆవాలు మెంతి పొడి వేసుకోవాలి. ఆవాలు మెంతులు సేమ్ క్వాంటిటీలో తీసుకొని వాటిని వేయించుకొని పొడి చేసుకొని ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి మనకి ఒక నెల వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. మనం పికిల్స్ ఎలా పెట్టుకుంటామో అలా కూడా దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏమంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకోవాలి. అప్పుడు మనకి వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది.
ఇంకా పచ్చడిలోకి తిరువాత పెట్టుకుందాము. ముందుగా ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసి అవి దోరగా వేగిన తర్వాత కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసి పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడిలోకి పోపు అంతా వేసేసుకొని కలిపేసుకుంటే మన మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మనకు ఇప్పుడు మార్కెట్లో మామిడికాయలు ఎప్పుడైనా దొరికేస్తున్నాయి కాబట్టి మీరు కూడా మామిడికాయలు తెచ్చుకొని ఇలా తురుము పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.